Hi friends, welcome back to our channel. నేను మీ suryanalisetty. ఈరోజు ఈ వీడియోలో మన balayya నటించిన లేటెస్ట్ చిత్రం డాకు మహారాజుకు సంబంధించిన ఆరు రోజుల కలెక్షన్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So let's get into the video. విషయానికి వస్తే balayya హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రంలో balayya సరసన ప్రగ్యా జైస్వాల్, అలాగే ఊర్వశి రౌతేలా, శ్రద్ధా శ్రీనాథులు నటించగా ప్రత్యేక పాత్రలో చాందినీ చౌదరి కనిపించింది. అలాగే ప్రతినాయకుడిగా బాబీ డియోల్ నటించగా ఈ చిత్రం పన్నెండున విడుదలై బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజునే యాభై ఆరు కోట్ల వసూలు రాబట్టి అత్యధికమైన ఓపెనింగ్గా ఇది రికార్డుని నెలకొల్పింది. కాగా వరుస రికార్డులతో బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షాన్ని కురిపించుకుంటూ దూసుకుని వెళ్తున్న మన టాలీవుడ్ లెజెండ్ మన balayya బాబు ఆరో రోజున ఈ చిత్రానికి కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూస్తే, సో అంతకంటే ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించిన నాలుగు రోజుల కలెక్షన్స్ వరుసగా మన ఛానల్లో ఉన్నాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసేయండి. మరి ఐదో రోజున ఈ చిత్రానికి కలెక్షన్లు చూస్తే అరవై ఏడు కోట్ల షేరు, అలాగే నూట పదిహేను కోట్ల గ్రాస్ అయితే రావడం జరిగింది. సో ఆరు రోజులకి ఏరియా వైడ్ కలెక్షన్స్ మనం చూస్తే దీంట్లో మొదటగా ముందు నైజాం పదమూడు కోట్ల రెండు లక్షలు, సీడెడ్ పది కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు, ఉత్తరాంధ్ర ఎనిమిది కోట్ల తొంభై రెండు లక్షలు, ఈస్ట్ ఆరు కోట్ల యాభై ఒక్క లక్షలు, వెస్ట్ నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు, గుంటూరు ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు, కృష్ణ ఐదు కోట్ల ఒక లక్ష, నెల్లూరు మూడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అరవై కోట్ల నలభై నాలుగు లక్షలు రావడం జరిగింది. ఇక మొత్తంగా డెబ్బై ఒక్క కోట్ల ముప్పై తొమ్మిది. సో ఇవన్నీ కలుపుకుంటే డెబ్బై రెండు కోట్ల షేర్ అయితే ఆరు రోజులకి రాబట్టడం జరిగింది. ఇక బ్రేక్ ఈవెన్ ఆరు రోజులు చూస్తే మనకి మొదటగా పూర్తయింది గుంటూరు, నెల్లూరు, ఉత్తరాంధ్ర, ఈస్ట్ ఈ నాలుగు ప్రాంతాల్లో మనకి బ్రేక్ ఈవెన్ అయితే పూర్తి కావడం జరిగింది. ఇక కర్ణాటక తర్వాత ఓవర్సీస్లో కూడా మన balayya చిత్రానికి బ్రేక్ ఈవెన్ పూర్తి కావడం జరిగింది. ఇక ఏడో రోజున రిమైనింగ్ కూడా కంప్లీట్ అవుతాయని ట్రేడ్ వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. సో రేపటి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Signing off your suryanalisetty.